హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel SaiSha dot com. ఈరోజు ఈ వీడియో వచ్చేసరికి నార్మల్ డెలివరీ అవ్వటానికి మెయిన్ ఒక ఫైవ్ ఎక్సర్సైజెస్ అయితే ఉంటాయి. అవి నేను మీతో ఈరోజు షేర్ చేసుకుంటున్నాను. అంతకంటే ముందుగా నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్ డెలివరీ చేయాలి అని చాలా మందిలో చాలా ఆశగా ఉంటుంది. మన ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన దగ్గర నుంచి నార్మల్ డెలివరీ చేయాలి అంటే ముందు మన మీద మనకి కాన్ఫిడెన్స్ అనేది ఉండాలి, ఒక గట్టి సంకల్పం అనేది ఉండాలి. మనం నార్మల్ డెలివరీ అనేది చేయగలము, మనం పెయిన్స్ అనేది భరించగలము, నేను నార్మల్ డెలివరీయే చేస్తాను అని. దానికి మనం చాలా మంచి హెల్తీ ఫుడ్ అనేది తీసుకోవాలి అండి. అలానే మెయిన్ వచ్చేసి ఎక్సర్సైజెస్ అండి. ఇవి నార్మల్ డెలివరీ అవ్వటానికి ఎంతగానో ఉపయోగపడతాయి. నార్మల్ డెలివరీ అనేది అవ్వటానికి మనకు చాలా రకాల ఎక్సర్సైజెస్ అనేది ఉన్నాయి. కానీ బట్ అన్నిట్లో main most useful five exercises అయితే నేను ఇప్పుడు మీకు చెప్తాను. ఇవి నార్మల్ డెలివరీ అవ్వటానికి ఎంతగానో ఉపయోగపడతాయి అన్నమాట. ఇంతలా ఎందుకు చెప్తున్నాను అంటే ఆ ఫైవ్ ఎక్సర్సైజెస్ అనేవి నేను నా ప్రెగ్నెన్సీలో చేశాను. సో నాకు చాలా ఈజీగా నార్మల్ డెలివరీ అనేది అయింది కాబట్టే నేను మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. ఫస్ట్ వచ్చేసి బటర్ఫ్లై ఎక్సర్సైజెస్ అండి. ఈ బటర్ఫ్లై ఎక్సర్సైజెస్ చేయటం వల్ల మనకి పెల్విక్ మజిల్స్ అనేది చాలా ఇంప్రూవ్ అవుతాయి అన్నమాట. అలాగే పెల్విక్ మజిల్ స్ట్రెంగ్త్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. అలాగే అక్కడ మనకి పెల్విక్ మజిల్స్ అనేవి బాగా స్ట్రెచ్ అవుతాయి అన్నమాట. డెలివరీ టైంలో మనకి బేబీ అనేది హెడ్ ద్వారా హెడ్ అనేది బయటికి రావాలి కాబట్టి అక్కడ చాలా ప్రెషర్ అనేది పెట్టాల్సి వస్తుంది. అక్కడ పెల్విక్ అనేది చాలా స్ట్రెచ్ అనేది అవుతుంది. ఈ ఎక్సర్సైజెస్ అనేది చేయటం వల్ల మనకి డెలివరీ సమయంలో చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. అలాగే ఈ బటర్ఫ్లై ఎక్సర్సైజెస్ చేయటం వల్ల బేబీ హెడ్ అనేది కిందకి రావటానికి చాలా ఉపయోగపడుతుంది. అంటే బేబీ అనేది డ్రాప్ అవ్వటానికి ఎంతగానో ఉపయోగపడుతుంది అన్నమాట. ఈ బటర్ఫ్లై ఎక్సర్సైజెస్ అనేది మీరు ఎప్పటి నుంచి స్టార్ట్ చేయాలి అంటే మీరు థర్డ్ ట్రిమిస్టర్ నుంచి స్టార్ట్ చేస్తే సరిపోతుంది. అంటే సెవెంత్ మంత్ నుంచి మీరు ఈ బటర్ఫ్లై ఎక్సర్సైజెస్ చేయటం మొదలు పెడితే సరిపోతుంది. రో ఫస్ట్ టైము మీరు చేసినప్పుడు ఒక ట్వంటీ అయితే చేయండి. అలాగే నెక్స్ట్ డే మీరు ఒక థర్టీ, అలా డే బై డే అనేది మీరు పెంచుకుంటూ అయితే పోండి. ఇది కొంచెం ఈజీగానే ఉంటుంది, పెద్ద కష్టంగా అయితే ఏమి ఉండదు. మీరు నిదానంగా అలా చేసుకుంటూ నైన్త్ మంత్ వచ్చేసరికి ఒక హండ్రెడ్ టూ హండ్రెడ్ అనేది చేయొచ్చు. ఒకే ఒకేసారి చేయకపోయినా రోజు మొత్తంలో ఎప్పుడైనా చేయొచ్చు అనమాట. అలాగే రెండవ ఎక్సర్సైజెస్ వచ్చేసి వాకింగ్ అండి. ఈ వాకింగ్ అనేది మనకి చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అండి. వాకింగ్ చేయటం వల్ల చాలా యూజెస్ అయితే ఉన్నాయి. నార్మల్ డెలివరీ అనేది చాలా ఈజీగా అయితే అవుతుంది అనమాట. వాకింగ్ చేయటం వల్ల మన శరీరంలో ఉన్న కండరాలు అన్నీ కదులుతాయండి. దీనివల్ల బేబీ అనేది మనకి కరెక్ట్ పొజిషన్లోకి అయితే వస్తుందన్నమాట. పెల్విక్ మజిల్స్ అనేవి బాగా రిలాక్స్ అనేది అవుతాయి. వాకింగ్ కనుక చేస్తే మీకు హండ్రెడ్ పర్సెంట్ అనేది నార్మల్ డెలివరీ అనేది అవుతుంది అండి.
ఈ వాకింగ్ అనేది మీరు ఎప్పటి నుంచి స్టార్ట్ చేయాలి అంటే మీరు సెకండ్ ట్రిమిస్టర్ నుంచి అయితే ఇది స్టార్ట్ చేయొచ్చు. నేనైతే ఫిఫ్త్ మంత్ నుంచి స్టార్ట్ చేశాను అనమాట. ఫస్ట్లో డైలీ ఒక టెన్ మినిట్స్ చేసేదాన్ని. నెక్స్ట్ సెకండ్ ట్రిమిస్టర్ వచ్చేసరికి మార్నింగ్ టిఫిన్ చేశాక ten minutes, afternoon ten minutes, evening ten minutes, అంటే డే మొత్తంలో ఒక థర్టీ మినిట్స్ చేసేదాన్ని. ఇక లాస్ట్ ఎయిత్ నైన్త్ మంత్లో వచ్చేసరికి నేను వన్ అవర్ చేసేదాన్ని డైలీ. అంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తర్వాత ట్వంటీ మినిట్స్, లంచ్ తర్వాత ట్వంటీ మినిట్స్, నైట్ డిన్నర్ తర్వాత ట్వంటీ మినిట్స్, అలా డే మొత్తంలో వన్ అవర్ అనేది వాకింగ్ చేసేదాన్ని. ఈ వాకింగ్ చేయటం వల్ల నాకు నార్మల్ డెలివరీకి చాలా బాగా యూజ్ అయింది. థర్డ్ వన్ వచ్చేసి స్క్వాడ్ ఎక్సర్సైజెస్ అండి. ఇది చేయటం అనేది కొంచెం కష్టంగానే ఉంటుంది, కానీ మనం ప్రయత్నిస్తే ఇది కూడా రోజు అలవాటు అనేది అయిపోతుందండి. మీరు ఈ స్క్వాట్స్ చేయటం అనేది కొంచెం కష్టం కాబట్టి మీరు అందరిలాగా ఇట్లా డైరెక్ట్గా అయితే చేయకుండా మీ హస్బెండ్ని కానీ మీ ఇంట్లో ఎవరన్నా ఉంటే వాళ్ళ సపోర్ట్ అనేది తీసుకొని ఈ హాఫ్ స్క్వాట్స్ అనేది చేస్తూ ఉండండి. ఇవి కొంచెం కష్టం కాబట్టి ఫస్ట్ రోజు ఒక పది చేయండి, నెక్స్ట్ ఒక ఫిఫ్టీన్, అట్లా మీరు ఇంక్రీజ్ అనేది చేసుకుంటూ వెళ్ళండి. మీకు ఇంట్లో ఎవరు అందుబాటులో లేకపోతే ఒక చైర్ ఉంటుంది కదా, ఆ చైర్ని పట్టుకొని మీ అంతటా మీరే ఈ స్క్వాట్స్ అనేది చేయొచ్చు. లేకపోతే వాల్ ఉంటుంది కదా, గోడ, ఆ గోడ అయినా పట్టుకొని మీరు ఈ స్క్వాట్స్ అనేది మీ సొంతంగా అయితే చేసుకోండి. ఎవరు సపోర్ట్ లేకుండా అయితే చేసుకోకండి, ఎందుకంటే అది కొంచెం కష్టంగా ఉంటుంది. నేనైతే ఇంట్లో ఉన్న గోడని చైర్ని పట్టుకొని అలా చేసేదాన్ని అనమాట. డైరెక్ట్గా అయితే నాకు చాలా కష్టంగానే అనిపించింది. ఈ స్క్వాట్స్ అనేది చేయటం వల్ల బేబీ అనేది త్వరగా కిందకి అనేది డ్రాప్ అవుతుంది, కరెక్ట్ పొజిషన్లోకి అనేది వస్తుందన్నమాట. అలాగే పెల్విక్ మజిల్స్ అనేవి చాలా స్ట్రాంగ్గా అవుతాయి, బాగా స్ట్రెచ్ అనేది అవుతాయి. దానివల్ల డెలివరీ సమయంలో మనకి చాలా ఈజీగా అనేది ఉంటుంది అనమాట. ఇక ఫోర్త్ వన్ వచ్చేసరికి డక్ వాక్ అండి. అంటే బాతు ఎలా నడుస్తుందో అలా అయితే నడవాలన్నమాట. ఇది చాలా మంచి ఎక్సర్సైజెస్ అండి. ఇది చేయటం కూడా కొంచెం కష్టంగానే ఉంటుంది. ఈ స్క్వాడ్ ఎక్సర్సైజెస్ అనేది మీరు థర్డ్ ట్రైమిస్టర్ అంటే సెవెంత్ ఎయిత్ నైన్త్ మంత్లో అప్పుడైతే స్టార్ట్ చేయండి, ముందే అయితే చేయకండి. ఇవి కొంచెం కష్టంగా ఉంటాయి కాబట్టి అంత ముందు నుంచి చేయాల్సిన అవసరం లేదు. నేనైతే ఇవి ఎయిత్ మంత్ నుంచి అయితే స్టార్ట్ చేశాను అనమాట ఈ స్క్వాడ్ ఎక్సర్సైజెస్. అండ్ నెక్స్ట్ వచ్చేసి డక్ వాక్ అనమాట. ఈ డక్ వాక్ అంటే మనం బాతు ఎలా నడుస్తుందో అలా అనేది నడవాలన్నమాట. ఈ డక్ వాక్ చేయటం కూడా కొంచెం కష్టంగానే ఉంటుంది. నెలలు నిండిన తర్వాత అయితే ఇది మరీ చాలా కష్టంగా ఉంటుంది అనమాట. మన పొట్ట అనేది అడ్డుపడుతూ చాలా ఇబ్బందిగా అయితే ఉంటుంది. కానీ మీరు ప్రయత్నిస్తే నిదానంగా కొంచెం ట్రై చేయొచ్చు అనమాట. ఒక రెండు రెండు మూడు రోజులకి అలవాటు అయిపోతుంది. ఫస్ట్లో అయితే మీరు ఒక పది పది అడుగులు వేయంగానే మీకు చాలా కష్టంగా ఉంటుంది. ఫస్ట్ రోజు అలానే వేయండి, ఒక పది సార్లు ఇట్లా నడవండి, నెక్స్ట్ ఫిఫ్టీన్ టైమ్స్, అలా రోజులు పెరిగే కొద్దీ ఇంక్రీజ్ చేసుకోండి. ఈ డక్ వాక్ అనేది పెల్విక్ ఫ్లోర్ అనేది చాలా స్ట్రాంగ్గా చేస్తుంది. మజిల్స్ అనేవి చాలా బాగుంటాయి అన్నమాట. అలాగే బేబీ అనేది సెఫాలిక్ పొజిషన్లో రావటానికి ఈ డక్ వాక్ చాలా ఉపయోగపడుతుంది. అలాగే బేబీ అనేది కిందకి జారటానికి కూడా బాగా యూజ్ అవుతుంది అనమాట. ఇదైతే మీరు నైన్త్ మంత్లో అయితే స్టార్ట్ చేయండి, ముందు నుంచి అయితే అస్సలు చేయకండి. చెప్పాను కదా, రోజు కొంచెం కొంచెంగా పెంచుకుంటూ అయితే వెళ్ళండి. And last and final exercises వచ్చేసి మెట్లు ఎక్కటం దిగటం అండి. ఇది చాలా బాగా యూజ్ అవుతుంది బేబీ డ్రాప్ అవ్వటానికి. అలాగే బేబీ అనేది మనకి ఆ బోన్లో అనేది పెల్విక్ బోన్లో ఫిక్స్, ఆ తల అనేది ఫిక్స్ అవ్వటానికి, కిందకి జారటానికి చాలా బాగా ఈ మెట్లు ఎక్కటం దిగటం అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. నేనైతే నా నైన్త్ మంత్ నుంచి అయితే ఇది స్టార్ట్ చేశాను. మీరు కూడా నైన్త్ మంత్లోనే స్టార్ట్ చేయండి. ముందుగానే ఈ మెట్లు ఎక్కడం దిగటం అనేది చేయకండి, ఇది చాలా డేంజరు. సో మీరు ఒక రోజుకి ఒక ఇరవై మెట్లు ఎక్కి దిగండి, నెక్స్ట్ డే ఒక ముప్పై, అలా మీ ఓపికకి తగ్గట్టు మాత్రమే వెళ్ళండి. నార్మల్ డెలివరీ అవుతుంది అని మీరు ఓవర్గా అయితే ఎక్సర్సైజెస్ అస్సలు చేయకండి, ఎందుకంటే బిడ్డకి ప్రమాదం జరిగే అవకాశం అనేది ఉంటుంది. మీకు ఓపికకు తగ్గట్టే మీరు చేయండి, అతిగా అయితే అస్సలు చేయకండి. అలాగే బాల్ ఎక్సర్సైజెస్, మీ దగ్గర కనుక బాల్ ఉంటుంది కదా, బాల్ కనుక ఉంటే ఆ బాల్ ఎక్సర్సైజెస్ అనేది చేసుకోండి. ఈ టాప్ మోస్ట్ ఫైవ్ ఎక్సర్సైజెస్ కనుక మీరు చేస్తే ఖచ్చితంగా మీకు నార్మల్ డెలివరీ అనేది అవుతుంది. ఎందుకు అంటే మన ప్రయత్నం అనేది మనం చేయాలి కదా. నార్మల్ డెలివరీ అవుతుందని మీరు ఎలా చెప్పగలరు అంటే, మనం ఏం చేయకుండా అయితే నార్మల్ డెలివరీ అనేది అవ్వదు కదా. మనం హెల్తీ ఫుడ్ తీసుకోవాలి, మంచి ఎక్సర్సైజెస్ చేయాలి, మన ప్రయత్నం అనేది మనం చేయాలి. మన ప్రయత్నం హండ్రెడ్ పర్సెంట్ ఇస్తే నార్మల్ డెలివరీ అనేది ఖచ్చితంగా అవుతుంది. ఏమైంది, ఏం చేయకుండా నార్మల్ డెలివరీ అవ్వాలంటే అసలు అవ్వదు కదా. సో మన ప్రయత్నం మనం చేయాలి. కాబట్టి ఈ ఐదు మెయిన్ ఎక్సర్సైజెస్ అండి నార్మల్ డెలివరీ అవ్వటం కోసం. ఈ ఐదు అయితే నేను చేశాను, నాకు నార్మల్ డెలివరీ అయితే అయ్యింది. సో మీరు కూడా నిదానంగా ఎటువంటి ఇబ్బంది పడకుండా, ఎక్కువగా చేయకుండా, మీకు శక్తికి మించి చేయకుండా, మీకు ఎంత చేయాలి అనిపిస్తే అంతవరకే చేయండి. చాలా హెల్తీగా ఉండండి, వాటర్ ఎక్కువ తీసుకోండి, మంచి ఫుడ్ తీసుకోండి. నా వీడియో కనుక మీకు యూజ్ అయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.